సో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇక మనందరికీ తెలిసిందే, ఎప్పటి నుంచో కొన్ని ప్రారంభమైనాయి, కొన్ని కాలేదు, కొంతమందికి లిస్టుల పేరు కూడా రాలేదని చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, చాలామంది కాల్స్ కూడా చేస్తున్నారు. వాస్తవానికి విషయం ఏంటంటే ఆ ఎల్ వన్లో లిస్ట్ వచ్చినంత మాత్రాన మీరు ఫైనల్ అని కాదు, అండ్ మీ అందరికీ ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఫైనల్, మిగతా వాళ్ళకి రావని కాదు. సో ఆ ఎల్ వన్లో వచ్చిన మీరు అర్హులు అని చెప్పేసి లిస్టు చదివినప్పటికి కూడా అర్హులందరికీ ఒకేసారి ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మీ ఊరికి ఒక పది ఇళ్ళు శాంక్షన్ అయినాయి అంటే ఒక పది మంది అర్హులు అని చెప్పి లిస్ట్ వచ్చిందంటే దాంట్లో ముగ్గురుకో నలుగురికో ఐదుగురికో ఇప్పుడు వచ్చినాయి, మిగతా వాళ్ళకి నెక్స్ట్ ఫేజ్లో మిగతా వాళ్ళకి ఆ లిస్ట్ ఇచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా వస్తాయి అన్నట్టు లెక్క. సో నాది లిస్ట్లో పేరుండే తర్వాత తీసేసిరు, నాకు ఇందిరమ్మ ఇల్లు రాలేదు, మధ్యలో ఏదో రాజకీయం చేసిరు. సో కొన్ని చోట్ల జరుగుతుండొచ్చు, అన్ని చోట్ల అయితే కొంత క్లారిటీ ఇస్తుంది అందరికీ జరు ఎదురవుతున్నటువంటి సంఘటన విషయం కూడా చెప్తున్నా. సో లిస్టు అర్హుల లిస్టులో మీ పేరున్నంత మాత్రాన ఇప్పుడే ఇందిరమ్మ ఇల్లు వచ్చినట్టు కాదు. వాళ్ళే ప్రభుత్వం నుంచి వచ్చి మీరు ఇల్లు కట్టుకుంటారా అని మిమ్మల్ని అడిగి ఆ ఫోటో సెషన్ అవుతుంది, మీ జాకాడ మళ్ళీ ముగ్గు పోస్తున్నారంటేనే మీరు ధైర్యంగా ఇల్లు మొదలుపెట్టరు, ముందే మొదలుపెట్టి అనవసరంగా ఇబ్బంది పాలు కావద్దు. ఇక చకచక ఇందిరమ్మ నిర్మాణాలు అని చెప్పేసి ఇక్కడ అసలు నిర్మాణం నుంచి ఏమేమి జరుగుతుంది, ఎన్ని గ్రౌండింగ్ అయినాయి, కమిటీలు ఏం చేస్తున్నాయి, బిల్లులు ఎట్లా వస్తున్నాయి, మొత్తం వివరాలు ఉన్నాయి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షలకు పైగా ఇండ్లు అయితే మంజూరు చేసిరు ఇప్పటివరకు అయితే. ఇప్పటి వరకు లక్షా ముప్పై ఆరు వేల మూడు వందల తొంభై ఇండ్లు గ్రౌండింగ్ అంటే మొదలైనవి. లబ్ధిదారుల అకౌంట్లోకి నూట డెబ్బై ఐదు కోట్ల బిల్లు అయితే చెల్లించారు. ధరల నియంత్రణకు జిల్లా మండల కమిటీలు ఏర్పాటు చేస్తున్నారట. అవుట్సోర్సింగ్లో మూడు వందల తొంభై మంది ఏఈల నియామకం, నిత్యం రాష్ట్ర జిల్లా మండల స్థాయి ఆఫీసర్ల పర్యవేక్షణ అని చెప్పేసి కూడా మనం చూస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు చకచకా కొనసాగుతున్నాయి. ప్రజాప్రతినిధులు, రాష్ట్ర జిల్లా మండల స్థాయి అధికారులు నిత్యం పర్యవేక్షిస్తూ నిర్మాణాలు ఎక్కడా ఆగకుండా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. లబ్ధిదారులకు ఎక్కడైనా ఆర్థికంగా ఇబ్బందులు తలెత్తితే వెంటనే ప్రత్యామ్నాయం చూపిస్తున్నారు. ఇక మహిళా సంఘాల్లోని సభ్యులకు లక్ష రూపాయల వరకు రుణం తీసుకునే సదుపాయాన్ని సైతం కల్పించారు. వీటికి తోడు ఇంటి నిర్మాణానికి అవసరమయ్యే ఇసుకను ఉచితంగా అందిస్తున్నారు. మరోవైపు లబ్ధిదారులో నెలకొన్న అనుమానాలు నివృత్తి చేసేందుకు గ్రామాల వారీగా వాట్సాప్ గ్రూపులను అయితే మెయింటైన్ చేస్తున్నారు. సో లక్ష ముప్పై ఆరు వేల మూడు వందల తొంభై ఇండ్లైతే గ్రౌండింగ్ అయితే ఇప్పటివరకు. ఒకసారి ఆ లెక్క కూడా చూద్దాం. ఏంది, రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏడాదికి నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. సంవత్సరానికి ఎంత? నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు ఫస్ట్ వీళ్ళ లక్ష్యం. దాంట్లోకి వెళ్ళి ఇప్పటికే మూడు లక్షల పైగా ఇండ్లను మూడు లక్షలు అయితే మంజూరు చేసారు, ఇంకో లక్ష యాభై వేలు ఆపారు. దాంట్లో స్టేట్ వైడ్ ఎనభై పాయింట్ సున్నా ఐదు లక్షల అప్లికేషన్లు రాగా యాప్లో డెబ్బై ఏడు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షలు అప్లోడ్ చేసిరు. రెండు రోజుల క్రితం వరకు ఇళ్ల స్టేటస్ పరిశీలిస్తే లక్ష ముప్పై ఆరు వేల మూడు వందల తొంభై ఇండ్లు అయితే గ్రౌండింగ్ అయినట్లు అధికారుల లెక్కలు అయితే వెల్లడించినాయి. వీటిలో ఇరవై వేల ఏడు డెబ్బై ఐదు ఇండ్లు బేస్మెంట్ స్థాయి వరకు పూర్తి కాగా మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క ఇండ్లు గోడల వరకు, ఒక వెయ్యి మూడు వందల నలభై ఏడు ఇండ్లు స్లాబ్ వరకు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆరు ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసుకుని గృహప్రవేశానికి సిద్ధంగా ఉండగా మరికొద్ది రోజుల్లో మరో పన్నెండు వందల ముప్పై రెండు నిర్మాణాలు అయితే పూర్తిగా ఉన్నాయి. సో ఒక వెయ్యి పదిహేను వందలు అయిన తర్వాత అక్కడక్కడ అయిన తర్వాత ఓపెనింగ్స్ ఏమైనా పెట్టుకుంటారు కావచ్చు. ధరల నియంత్రణకు సపరేట్ కమిటీలు వేసిరట. ఏంది, చాలామంది నిరుపేదలకు ఇండ్లు మంజూరైనప్పటికీ ధరల ప్రభావంతో నిర్మించుకునేందుకు ముందుకు రావడం లేదు. వీరిపై ఇప్పటికే ప్రభుత్వం కింది స్థాయి అధికారుల నుంచి రిపోర్టు తీసుకుంది. ఇంటి నిర్మాణం ఎలా ఉండాలో వివరిస్తూ మండలాల్లో నాలుగు వందల మోడల్ హౌజులు నిర్మించారు. ఐదు లక్షలతో ఎలా నిర్మించుకోవాలని లబ్ధిదారులు అవగాహన కల్పిస్తున్నారు. సో అంటే ఈ ఐదు లక్షల బడ్జెట్ ఎట్లా వినియోగించుకోవాలి, కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలని తెలియదు కాబట్టి వాళ్ళకి అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారట. జిల్లా మండల స్థాయిలో ధరల నియంత్రణ కమిటీలు ఏర్పాటు చేసుకోవాలని ఇప్పటికే సర్కారు నుంచి ఆదేశాలు వెళ్ళాయి. ఈ కమిటీలో మండలానికి సంబంధించిన లేబర్ కమిటీ, తహసీల్దార్, ఎంపీడీఓ ఉన్నారు. మరోవైపు ఇళ్ల నిర్మాణంలో ఎలాంటి లోపాలు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి మంది మేస్త్రీలను ఎంపిక చేసిన ప్రభుత్వం వారికి శిక్షణ సైతం ఇచ్చింది. సో దీంట్లో మూడు వందల తొంభై ఏఈల నిర్మాణం. సో మీ ఇళ్ళకి సంబంధించి ఎప్పటికప్పుడు స్టేటస్ అప్డేట్ చేసి ఇల్లు కరెక్ట్గా కడుతున్నారా లేదా, నిబంధనలకు లోబడి కడుతున్నారా లేదా, బిల్లులు వచ్చినాయా లేదా అన్ని పర్యవేక్షించడానికి మీకు ఇంజనీర్ అన్నట్టు సూపర్వైజర్ లెక్క అన్నట్టు ఆ ఏఈలను అయితే నియామకం చేసారు అవుట్సోర్సింగ్ విధానంలో. ఇందిరమ్మ ఇండ్ల పథకం అమల్లో ఎక్కడా ఆలస్యం అవ్వకుండా ఇప్పటికే ఉన్న ఏఈలతో పాటు మూడు వందల తొంభై మందిని అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియమించారు. వారందరికీ పూర్తి స్థాయిలో శిక్షణ ఇచ్చారు. వీరిని మానిటరింగ్ చేసేందుకు గృహ నిర్మాణ శాఖ కార్యాలయంలో విజిలెన్స్ టీంను అయితే ఏర్పాటు చేశారు. ఏఈలతో పాటు గ్రామాల కార్యదర్శులు, ఇందిరమ్మ ఇళ్ల కమిటీ మెంబర్స్ సైతం ఎప్పటికప్పుడు లబ్ధిదారుల అవగాహన కల్పిస్తూ ఇళ్ల నిర్మాణాలు చేపట్టేలా ప్రోత్సహిస్తున్నారు. దీని అమలు కోసం గ్రూప్ వన్ ఆఫీసర్లకు బాధ్యత అప్పగించాలని సర్కారు నిర్ణయం తీసుకుంది. వీళ్ళు కలెక్టర్లకు సమన్వయకర్తలుగా పనిచేయనున్నారు. గ్రూప్ వన్ ఆఫీసర్లను డిప్యుటేషన్ ప్రాతిపదికన కేటాయించాలని నిర్ణయించారు. ఇందులో భాగంగానే ఏడుగురు డిప్యూటీ కలెక్టర్లను రెవెన్యూ శాఖ నుంచి రిలీవ్ చేస్తూ ఇటీవల ఆ శాఖ సెక్రటరీ లోకేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. వాళ్ళందరినీ ఏం చేశారు, వీరిని ఆయా జిల్లాలకు ప్రాజెక్టు డైరెక్టర్లుగా నియమించనున్నారు. ప్రస్తుతం ఈ స్థానాల్లో డిఈఈలు వర్క్ చేస్తున్నారు. మరోవైపు పంచాయతీరాజ్ శాఖ నుంచి డెబ్బై తొమ్మిది మంది సీనియర్ అసిస్టెంట్లు, పదిహేడు మంది జూనియర్ అసిస్టెంట్లు కేటాయించారు. హౌసింగ్ కార్పొరేషన్ ఎండీ గౌతమ్ ఇటీవల లేఖ రాశారు. ఈ ప్రపోజల్ను అంగీకరిస్తూ పిఆర్ డైరెక్టర్ శ్రీజన ఇటీవల జెడ్పీ సీఈఓలకు ఆదేశాలు అయితే జారీ చేశారు. కాగా హౌసింగ్ కార్పొరేషన్లో నూట పది మంది సీనియరు, జూనియర్ అసిస్టెంట్ల పోస్టులు కేటాయించి ఉండగా ప్రస్తుతం పద్నాలుగు మంది మాత్రమే పనిచేస్తుండడం గమనార్హం. అందుకే మిగతా సిబ్బందిని డిప్యూటేషన్ రూపంలో తీసుకుంటున్నట్టు సమాచారం. ప్రతి సోమవారం బిల్లులు. సో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రతి సోమవారం అయితే బిల్లులు చెల్లిస్తారు, మన అందరికీ తెలిసిందే. మనం గతంలో కూడా దీనికి సంబంధించిన అప్డేట్స్ చెప్పుకున్నాం. పథకం పకడ్బందీగా అమలు చేసేందుకు ప్రతి మంగళవారం సెక్రటరీ సెక్రటరీ స్థాయిలో కలెక్టర్లతో రివ్యూ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే గృహ నిర్మాణ శాఖ ఎండి పివి గౌతమ్ అంటే సోమవారం బిల్లు చెల్లించి మంగళవారం దాని మీద రివ్యూ పెట్టుకుంటారు అన్నట్టు.
గృహ నిర్మాణ శాఖ ఎండీ పివి గౌతమ్ ప్రతి సైతం ప్రతి వారం అధికారులతో సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ఏ జిల్లాలో అయితే ఇండ్ల నిర్మాణం నెమ్మదిగా ఉన్నదో అక్కడికి పై స్థాయి అధికారులను పంపిస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో వారు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకొని వాటికి అక్కడే పరిష్కారం చూపిస్తున్నారు. అంతేకాకుండా లబ్ధిదారులకు ఎక్కడ ఇబ్బంది కాకుండా ప్రతి సోమవారం వారి వారి అకౌంట్లలో ఎప్పటి వరకు జరిగిన అప్పటి వరకు జరిగినటువంటి నిర్మాణ స్టేటస్లను బట్టి బిల్స్ని అయితే జమ చేస్తున్నారు. అలా ఇలా ఇప్పటి వరకు లబ్ధిదారుల ఖాతాల్లో నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు జమ చేసినట్లు అధికారులు అయితే వెల్లడించారు. మరోవైపు గిరిజనులకు మరింత చేయూతను అందించేందుకు ఈ ఐటీడీఏలకు అదనంగా ఇండ్లు మంజూరు చేశారు. ఇరవై రెండు వేల ఇండ్లను వీరి కోసం అలాట్ చేసినట్లు అధికారులు అయితే వెల్లడించారు. ఆ ఇంటి నిర్మాణాల బాధ్యతలను ఐటీడీఏ పీఓలకైతే అప్పగించారు. మొత్తానికైతే ఇళ్ల స్టేటస్లు. సో ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఇండ్ల ఇందిరమ్మ ఇండ్ల గురించి ఒక్క ఏడా ఒక్క ఇల్లు మొదలు కావాలని చెప్పేసి నిన్న కేటీఆర్ అన్నాడు. కానీ సో ఈ లెక్కలు ఒకసారి చూడరు, మొత్తం అప్లికేషన్లు వచ్చినాయేమో ఎనభై పాయింట్ సున్నా ఐదు లక్షల అప్లికేషన్లు వస్తే యాప్లో అప్లోడ్ చేసినవి డెబ్బై ఏడు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షలు, అంటే వీళ్ళు అప్లోడ్ చేసినాయి. ఈ ఏడాది లక్ష్యం నాలుగు లక్షల యాభై వేలు అయితే మంజూరు చేసినవి మూడు లక్షలకు పైనే, మూడు లక్షలు మంజూరు చేసిరు. దాంట్లో లక్ష ముప్పై ఆరు వేల మూడు వందల తొంభై గ్రౌండింగ్ అయినాయి, అంటే ఇల్లు మొదలు స్టార్ట్ అయినాయి. దాంట్లో బేస్మెంట్ పూర్తయినాయి ఒక ఇరవై వేల డెబ్బై ఐదు ఉన్నాయి. గోడల దాకా పూర్తయిన ఇళ్ళేమో మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒకటి ఉన్నాయి. స్లాబ్ వర్క్ కంప్లీట్ అయినాయేమో పదమూడు వందల నలభై ఏడు అయినాయి. సో బిల్స్ పేమెంట్ నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు చేసినట్టుగా కూడా ఇక్కడ మనం లెక్క చూస్తున్నాం. సో మొత్తంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ధరల నియంత్రణ కోసం కమిటీలు వేసారు. ప లక్ష ముప్పై ఆరు వేల మూడు వందల తొంభై ఇండ్లు గ్రౌండింగ్ అయినాయి. మూడు వందల తొంభై మంది ఏఈలను నియమించారు తాత్కాలిక ప్రాతిపదికన, అంటే అవుట్సోర్సింగ్ కింద. అండ్ మొత్తానికి నాలుగు లక్షల యాభై వేల ఇండ్లను టార్గెట్గా పెట్టుకున్నారు. దాంట్లో ఒక మూడు లక్షల పైన ఇండ్లు అయితే మంజూరు చేశారు. సో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎలాంటి అనుమానాలు ఉన్నా కూడా మీ కలెక్టర్ కానీ స్థానిక మీకు ఏఈలు ఉంటారు. సో వాళ్ళని అడిగితే కూడా అన్ని పూర్తి వివరాలు చెప్తే, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, చాలామందికి లిస్టులో పేరు వచ్చింది సార్ మా ఇంటికి మళ్ళీ తీసేసిరంటూ, తీసేయలే, మీది ఎక్కడ తీసేయరు. లిస్టులో పేరు వచ్చిందా, మీరు అర్హులని చెప్పిర్రా? దాంట్లో కొంతమందికి స్టార్ట్ అవుతాయి పదిహేను మంది పదిహేను మందో పది మందో మీ ఊరు నుంచి పేర్లు అర్హులని లిస్ట్ వస్తే దాంట్లోకి వెళ్ళి పదిహేను మందికి పదిహేను ఇండ్లు ఇప్పుడే మంజూరు కావు, ఒక నాలుగు ఐదు అవుతాయి. వాళ్ళవి మొదలైన అయ్యో మాకు రాలేదని ఆగపడద్దు, వాళ్ళు అయినాక నెక్స్ట్ ఫేజ్లో మళ్ళీ మీ వస్తాయి. సో ఇట్లా ఆ లిస్టే ఫైనల్ కాదు, అది ప్రొసీడింగ్ కాదు. అంటిల్ అన్లెస్ మీ చేతికి ఇందిరా మిల్లుకి సంబంధించిన ప్రొసీడింగ్ మీ చేతికి వస్తుందంటే మీరు ఇల్లు మొదలు పెట్టుకుంటున్నట్లు లెక్క.